ఛానలుకి స్వాగతం. ఆగస్టు నెలలో వృషభ రాశివారు ఒక పెద్ద వార్త వింటారు. చాలా రోజుల తర్వాత శత్రువర్గం మీ యొక్క అదృష్టాన్ని చూసి ఓర్వలేకపోతారు. జాగ్రత్త. అయితే వృషభ రాశివారు ఆగస్టు మాసంలో వినబోయేటటువంటి అలాగే శత్రువర్గం కారణంగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క గుణగణాలు కనుక చూసినట్లయితే అపూర్వమైన శక్తియుక్తులను కలిగి ఉంటారు. దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కలవారై ఉంటారు. సహనం చాలా అధికంగా ఉంటుంది. ఏది జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవి అనే ఒక స్పష్టమైన ఆలోచనతో ముందుకు సాగుతూ ఉంటారు. అయితే ఈ ఆగస్టు మాసంలో వృషభ రాశి వారు ఒక పెద్ద వార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చాలా కాలంగా మీరు ఎవరైతే ఏదైనా ఒక పెద్ద అవకాశం కోసం ఎదురు చూస్తున్నట్లయితే కనుక ఆ పెద్ద అవకాశం ఈ సమయంలో మీకు దక్కబోతుంది. కానీ దాని తాలూకు కొన్ని ప్రతికూలతలు కానీ దానివల్ల కొన్ని ప్రతికూలతలు కూడా కనిపిస్తున్నాయి. అంటే అవకాశం మీకు వచ్చినట్లుగానే వచ్చి కొన్ని రోజుల పాటు మీరు కన్ఫ్యూజన్లో ఉండే పరిస్థితి కూడా నెలకొంటుంది. అంటే ఈ అవకాశం మాకు వచ్చిందా లేదా అనేది ఒక క్లారిటీ అనేది ఉండకుండా ఉంటుంది. అయినప్పటికీ కూడా ఆగస్టు నెల చివరిలో దీనికి సంబంధించి మీరు ఒక వార్తనైతే వింటారు. అంటే మీకు ఆ యొక్క అవకాశంపై ఒక పూర్తి క్లారిటీ అనేది రాబోతుంది. ఈ విధంగా ఆగస్టు మాసంలో వృషభ రాశి వారు మీ యొక్క వృత్తి విషయంలో కావచ్చు, వ్యాపార విషయంలో కావచ్చు, ఇంకా ఏదైనా పెద్ద అవకాశం కోసం ఎదురు చూస్తున్నట్లయితే దానికి సంబంధించి కావచ్చు, ఏదైనా ఒక పెద్ద వార్త వింటారు. కానీ మొదట్లో మాత్రం కొంత కన్ఫ్యూజన్ స్టేజ్ అనేది కనిపిస్తుంది. నెల లాస్ట్ లో చూసినట్లయితే కనుక ఆ యొక్క అంశంపై మీకు ఒక క్లారిటీ అనేది రాబోతుంది. ఇక ముఖ్యంగా చాలా రోజుల తర్వాత శత్రువర్గం మీ యొక్క అదృష్టాన్ని చూసి ఓర్వలేకపోతారు. జాగ్రత్తగా ఉండాలి. అంటే చాలా రోజుల తర్వాత మీకే అవకాశం వస్తుంది. అయితే మీకు వచ్చినటువంటి ఆ అవకాశాన్ని చూసి మిమ్మల్ని శత్రువులుగా భావించేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఓర్వలేకపోతారు. మీపైన కుళ్ళును, అసూయను పెంచుకుంటారు. ఇది మీకు ప్రతికూలమైన ఫలితాలను ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆగస్టు నెలలో వృషభ రాశి వారు ఈ అంశానికి సంబంధించి చాలా జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. మీ యొక్క శత్రువులు ఎవరు, మిత్రులు ఎవరు అనే దానిపై ఒక పూర్తి అవగాహన అనేది మీకు ఖచ్చితంగా ఉండాలి. లేకపోతే మాత్రం లేనిపోని ఇబ్బందులను మీకు మీరుగా కొని తెచ్చుకున్నట్లుగా అవుతుంది. కాబట్టి ఈ అంశంలో వృషభ రాశికి చెందిన వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మీ జీవితంలో మునుపెన్నడూ చూడనటువంటి అవకాశమైతే ఈ సమయంలో మీకు రాబోతుందని చెప్పుకోవాలి. అయితే ఈ యొక్క వృషభ రాశి వారు మీరు పనిచేసే చోట కావచ్చు, మీ ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కావచ్చు, మీకు శత్రువులుగా ఎవరైతే ఉన్నారో వారి పట్ల అప్రమత్తంగా ఉండాలి. వారు కొన్ని కుట్రలు పన్నే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ కుట్రల నుండి తప్పించుకోవటానికి వారిని ఓ కంట ఎప్పుడూ కూడా మీరు కనిపెడుతూ ఉండాలి. ఎందుకంటే వారు మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేక మీకు అవకాశాలు రాకుండా చేయటానికి కావచ్చు, లేకపోతే ఆర్థికంగా మిమ్మల్ని దిగజార్చడానికి కావచ్చు ప్రయత్నాలు చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీ శత్రువుల పట్ల మీరు అప్రమత్తంగా ఉండాలి. అలాగే మీరు చేసే పని విషయంలో ఎటువంటి పొరపాటు చేయకూడదు. అవకాశాలను చేజిక్కించుకోవటం కోసం మీరు చేసే ప్రయత్నాల్లో పొరపాటు లేకుండా చూసుకున్నట్లయితే ఈ యొక్క పరిస్థితిని మీరు అధిగమించగలుగుతారు. అయితే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి వృషభ రాశి వారు హనుమాన్ చాలీసా పఠించాలి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించాలి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకి మీరు చేసేటటువంటి దాన ధర్మాలు అపారమైన పుణ్య ఫలాన్ని మీకు ఇస్తాయి. మీ జీవితంలో మునుపెన్నడూ చూడనటువంటి సుఖ సంతోషాలను కూడా మీరు పొందుకుంటారు. అలాగే ముఖ్యంగా ప్రతి శుక్రవారం రోజు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూప దీప నైవేద్యాలతో ఆరాధించండి. మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, ఆగస్టు నెలలో వృషభ రాశి వారు ఏ పెద్ద శుభవార్త వింటారు, అలాగే శత్రువుల విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి.